Hi friends, welcome to JA latest collections. ఇవి వచ్చేసి Chinnon georgette floral design sarees అండి. ఇంతకుముందు కూడా మనం ఒక వీడియో చేస్తున్నాం, చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది, చాలామంది రీస్టాక్ అడుగున్నారు, అలానే ఫ్రీ బుకింగ్స్ కూడా తీసుకున్నాము. బట్ ఏంటంటే రిపీటెడ్గా ఏ కలర్స్ అయితే అడుగున్నారో ఓన్లీ ఆ 3 కలర్స్ మాత్రమే రీస్టాక్ చేయించానండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది, క్వాంటిటీలో ఉన్నాయి, అలానే హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయండి. ఎవరైనా రీసేల్ చేసుకోవాలన్నా బల్క్లో స్టాక్ కావాలన్నా ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ శారీకి బోత్ సైడ్స్ మనకి small zari border and all over saree మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. శారీ కలర్ వచ్చేసరికి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్లో ఉంటుందండి, లైక్ ఆరెంజిష్ ఎల్లో కలర్ అండి. కంప్లీట్ ఎల్లో రాదు, అలానే ఆరెంజ్ కూడా కాదు. యాజ్టీజ్గా మనకి వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ కలరే వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి రన్నింగ్ పళ్ళు ఉంటుంది, మంచిగా ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఫుల్లీ ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. అండ్ కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి శారీస్ ట్రై చేయండి. అంటే మనకి కొంచెం స్లిమ్గా కనిపిస్తారు. అలానే బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ వరకు వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇంతకుముందు తీసుకున్న కస్టమర్స్ అందరు కూడాను చాలా మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారు. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ కాస్ట్కి మీకు ఎక్కడ కూడా దొరకవండి, ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయి. జస్ట్ 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే ఫోన్పే మాత్రమే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. అండ్ ఇందులో టోటల్గా 3 కలర్స్ మాత్రమే స్టాక్ తెప్పించున్నానండి. బట్ ఈచ్ కలర్ కూడా 50-50 శారీస్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి onion pink colour and blouse 790 free shipping ఉంటుంది. అండ్ మిర్చి రెడ్ కలర్ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మనకి రన్నింగ్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ సేమ్ మనకి శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. అండ్ ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి అండ్ ఇవి వచ్చేసి మనకి Binny క్రేప్ శారీస్ అండి. ఇవి కూడా రోలింగ్ అవసరం లేదు. అండ్ మనకి కనుక డౌట్ ఉంటే ఫస్ట్ టైం మాత్రం ఒకసారి డ్రై వాష్ ఇవ్వండి, నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఇందులో టోటల్గా 4 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, 4 కూడాను చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అండి, మనకి గ్యాప్ బార్డర్ టైప్లో వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా మనకి ఎలిఫెంట్ అండ్ Bird design, flower design, like మనకి కలంకారీ డిజైన్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఒక స్మాల్ బుటీ అండి, గోల్డెన్ శారీ వీవింగ్ బుటీ. అండ్ టాప్లో మీడియం సైజ్ శారీ బార్డర్ వస్తుంది. శారీ కలర్ వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ కలర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. రన్నింగ్ పళ్ళు ఉంటుంది, సపరేట్ పళ్ళు అంటూ ఏం లేదు. అండ్ పళ్ళుకి వచ్చేసి మనకి టాజల్స్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చూసేయండి, ఫాలింగ్ ఉంటుంది అండ్ వెరీ లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఇవన్నీ కూడాను మనకి మంచిగా అకేషన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. ఎంటైర్ శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనకి వీవింగే ఉంటుందండి, ఎక్కడ కూడాను ప్రింట్ అనేది లేదు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సేమ్ మనకి శారీ ఫ్యాబ్రిక్లోనే బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. అండ్ రైట్ శారీ రోజ్ పింక్ కలర్లో మనకి బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుంది. జస్ట్ 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో కలర్ అండ్ మనకి పర్పుల్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సమ్మర్కి కూడాను హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాడీ హగ్గింగ్గా ఉంటుందండి. అంటే మరి మనకి జారిపోయినట్లు నిలబడినట్లు అట్లా ఏం అనిపించదు. వెయిట్ కూడా నార్మల్ వెయిట్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ కలర్కి మిర్చి రెడ్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. జస్ట్ 1190 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి, లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీ లైక్ నెంబర్ని కూడాను కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thank you.